భారతీయ జనతా పార్టీ బీఫారం మీద జమ్మలమడుగు ఎమ్మెల్యేగా గెలిచిన ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు ప్రకటన చేసినారనాలను, లేకపోతే తెలుగుదేశం పార్టీ పచ్చకండువా కప్పుకొని చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ కోరికలను నెరవేర్చడానికి ప్రకటన చేసినాడు అనాలను మరి ప్రజలే ఆలోచించాలి. ఎందుకంటే ఆయన గెలిచింది బీజేపీ బీఫారం మీద, నిన్న ప్రకటన చేసింది పచ్చకండువా కప్పుకొని ప్రకటన చేసినాడు ఆదినారాయణ రెడ్డి గారు. ఆయన ఉద్దేశం ఏంటంటే కనుక ఈ రాష్ట్రంలో ఎప్పుడైతే ప్రభుత్వం యొక్క వైఫల్యాలు తీవ్రస్థాయికి చేరుతాయో, తుఫాన్ అని ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెంది ఉంది. గుడిలో జరిగిన ప్రమాదం, మరణాలు, బస్సు యాక్సిడెంట్, మందు దాగి బైక్ అతను అంతమంది చనిపోయేదానికి కారణం, ఆరోగ్యశ్రీ ఆగిపోయి ప్రజలు అల్లాడుతున్నారు, fee fee reimbursement fee reimbursement ఆగిపోయి పిల్లలు బడికి పోకుండా కాలేజీ పోకుండా ఇబ్బందులు పడే పరిస్థితులు వచ్చినాయి. ఇవన్నీ ప్రభుత్వ వైఫల్యాలు. తీవ్రమైనటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వైఫల్యం చెంది ఏమి అసలుగా ప్రజలకు సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది. పుండు మీద కారం చల్లినట్టు తుఫాన్ ప్రభావం, మొంథా తుఫాన్ దాదాపుగా ఆరేడు వేల కోట్ల రూపాయలకు పైబడి ఆరేడు వేల కోట్ల రూపాయల పంట నష్టం జరిగింది. చంద్రబాబు నాయుడు ఏం చేయడు, ఏం చేయలేడు, ఏం చేయలేడు. ఇక రైతులను ప్రజలను ఈ వైఫల్యాల నుంచి డైవర్ట్ చేసేదానికోసం డైవర్షన్ పాలిటిక్స్. ఇటువంటి కష్టాలు, ఇటువంటి ఇబ్బందులు కలిగినప్పుడు ప్రతిసారి చంద్రబాబు నాయుడు ఆదినారాయణ రెడ్డి లాంటి వ్యక్తులను కొంతమందిని పెట్టుకున్నాడు ట్రంప్ కార్డు లాగా. వాళ్ళని గడ్డకు తీసేది ఏదో ఒకటి అవాకులు చెవాకులు పరుషమైన పదజాలంతో ఒక హాట్ టాపిక్ అన్నిటి తీసుకొచ్చి మొత్తం రాష్ట్రంలో ఉండబడిన ప్రజల యొక్క దృష్టిని మళ్లించేదానికి చేసే ప్రయత్నమే నిన్న ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడిన మాటలు. లేకపోతే ఉన్నట్టుండి నిన్నటి దినం ఏం జరిగింది, ఏమీ జరగలే. ఆయన ప్రెస్ ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని, భారతమ్మ గారిని అనుచితమైన వ్యాఖ్యలు, అసందర్భమైన అనుచితమైన వ్యాఖ్యలు, మాట్లాడడానికి సందర్భం లేదు, మాట్లాడిన మాటలు సముచితమైన మాటలు కాదు, రాజకీయ విమర్శలు కాదవి.
ఒళ్ళంతా ద్వేషాన్ని పెట్టుకొని మాట్లాడే మాటలు. ఎవరైనా రాజకీయ నాయకులు మాట్లాడితే విషయం ఉండి మాట్లాడతారు, కానీ జ ఆదినారాయణ రెడ్డి గారు విషయం ఉండి మాట్లాడరు, విషం పెట్టుకొని మాట్లాడతాడు ఒళ్ళులో. జగన్మోహన్ రెడ్డి గారు, భారతమ్మ గారు జైలుకు పోతారా? ఇరవై తొమ్మిదిలో ఆదినారాయణ రెడ్డి గారు బెంగళూరుకు పోతారా? ఆయనకు అలవాటే కదా, అధికారం ఉంటే ఆంధ్రప్రదేశ్లో కడపలో, అధికారం లేకపోతే బెంగళూరుకు. ఇరవై తొమ్మిదిలో చూద్దాంలే, నువ్వు బెంగళూరుకు పోతావో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు భారతమ్మ గారు జైలుకే పోతారో అది కూడా చూడాలి కదా. వంద సార్లు మాట్లాడతావు నువ్వు నిన్న పత్రికా ప్రకటనలో. సిగ్గుండాలా, సిగ్గుండాలా, సిగ్గుండాలా జగన్మోహన్ రెడ్డి కని. దేనికయ్యా సిగ్గుండాల్సినది? ఎవరికయ్యా? నేను అడుగుతానా సూటిగా ఈ రాష్ట్ర ప్రజల్ని అడుగుతా ఉన్నా. ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడే మాటలకు సిగ్గుండాలా సిగ్గుండాలా అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి. దేనికి సిగ్గుండాలా? ఎవరికి సిగ్గుండాలా? ఇచ్చిన మాట కోసం ఓదార్పు యాత్ర చేసినాడు చూడి, దీనికే? నైతిక విలువలతో మాటకు కట్టుబడి సొంత పార్టీ పెట్టుకున్నాడు చూడి, దీనికే? సొంత పార్టీ పెట్టుకున్న తర్వాత పార్టీ అధికారంలోకి రాలేకపోయినా కూడా పోరాటం చేసినాడు చూడి, దీనికా? అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు మీలాంటోళ్ళు అమ్ముకున్నారు చూడి మీ పదవులను, సిగ్గు లేకుండా, సిగ్గు శరం లేకుండా అమ్ముకున్నారు చూడి తెలుగుదేశం పార్టీకి మంత్రి పదవులు తీసుకున్నారు చూడి మీరు, దీనికే? మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించినందుక, ఈ రాష్ట్రంలో విద్యా విధానంలో మార్పులు తెచ్చి సంపూర్ణంగా బాగు చేసినందుక, సంక్షేమ పథకాలు అమలు చేసినందుక, కులము మతము అనకుండా పక్షపాత ధోరణి లేకుండా అన్ని రాజకీయ పార్టీలకు సంక్షేమాన్ని అభివృద్ధిని సమానంగా అందించినందుక, దేనికయ్యా ఆయనకు సిగ్గుండాల్సింది? సిగ్గుపడాల్సి వస్తే ఆదినారాయణ రెడ్డి గారు మీరు సిగ్గుపడాల. కారణం, ముప్పై ఆరు పార్టీలు మార్చినారు. కాంగ్రెస్ అయిపోయింది, వైఎస్ఆర్సీపీ అయిపోయింది, తెలుగుదేశం అయిపోయింది, బీజేపీ అయిపోయింది. ఏ ఎండకు ఆ గొడుగు పెట్టడానికి సంసిద్ధమయ్యే మీ మనస్తత్వాన్ని చూసి మీరు సిగ్గుపడాల. అది అయిపోయింది, పార్టీలు మార్చినారు, అయిపోయింది. మంత్రి పదవి తీసుకున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచి ఆ పార్టీలకు పోయి మీరు మంత్రి పదవి ఏ విధంగా తీసుకుంటారో నాకైతే అసలు అది ఇచ్చేటోళ్ళకి ఎట్లా ఇస్తారు, ఇయ్యనోళ్ళు మరి ఏదో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి వాళ్ళకే ఉంది. మరి సిగ్గుపడాల్సిన పరిస్థితికి వస్తే కనుక వందకు వంద శాతం ఆదినారాయణ రెడ్డి లాంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు సిగ్గుపడాల. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు కట్టుబడిన వ్యక్తి, జైలుకు పోయిన నిబ్బరంగా ఉండే మనిషి, ధైర్యంగా ఓదార్పు యాత్ర చేసినాడు, ప్రజా సంకల్ప యాత్ర చేసినాడు, ఓడినా నిలబడినాడు, తిరిగి గెలిపించగలిగినాడు, సంక్షేమాన్ని అందించగలిగినాడు, మళ్ళీ ఓడినా పోరాటం నెలకే చేయగలుగుతున్నాడు.
ఒక్క మాటలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి బలమేందో చెప్తాను నేను. ఈ పార్టీలకు కానీ ప్రజలకు కానీ సవినయంగా తెలియజేస్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారి బలమేందో స్పష్టంగా మీరు గుర్తుపెట్టుకోండి రాష్ట్ర ప్రజలారా. ఆయన బలమే ధైర్యం, ఆయన బలమే ఓర్పు, ఆయన బలమే అన్నిటికంటే ప్రధానమైంది నిజాయితీ. ఆయన బలహీనతలు చెప్పాలా మీకు నేను. ఆయన బలహీనతలు, ఆయన బలహీనత ఏం తెలుసునా? నమ్మకద్రోహం చేసిన మీలాంటి ఎమ్మెల్యేలు పార్టీకి మోసం చేసి అధికారం ఉండేప్పుడు ఈ సైడ్ ఉండి అధికారం మొత్తాన్ని అటుపక్కకు పోయి తల్లి పాలు దాగి రొమ్ము గుద్దుతారు చూడి, ఇటటోళ్ళు ఇటటోళ్ళు మళ్ళా రేపొద్దున వచ్చేగన క్షమించి శిక్షించకపోవడం, ఇదే ఆయన బలహీనత. క్షమించి శిక్షించకపోవడం, ఇది మార్చుకోవాలని మేము కోరుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని. నీ బలహీనతను మార్చుకో అయ్యా అంటున్నాం మా నాయకుణ్ణి. నమ్మకద్రోహం చేసిన వారిని క్షమించాకు, శిక్షించు అంటున్నాం. స్పష్టంగా మరొక్కసారి చెప్తా ఉన్న ఆదినారాయణ రెడ్డి గారికి, ఎప్పుడైనా సరే ఇంకొకసారి భారతమ్మ గారి పేరు తీసుకురాకుండా జగన్మోహన్ రెడ్డి గారి పేరుతో మమ్మల్ని మీరు రాజకీయ విమర్శలు చేస్తే అది ఒకలాగా భావిస్తా. భారతమ్మ గారి పేరుతో మీరు హత్య అని, బంగారని, ధనదాహమని, మరొకటని ఆమె వ్యక్తిత్వాన్ని అగౌరవపరుస్తూ మహిళను చూడకుండా మీరు మాట్లాడితే ఈరోజు మాట్లాడిన దానికంటే వంద శాతం ఎక్కువ మాట్లాడతా. ఎవరికైనా చెప్తా ఉన్నా నేను, మన కుటుంబాలకు సంబంధించిన స్త్రీలను మనం, నేను కానీ మా పార్టీ వాళ్ళు కానీ మీరు కానీ మీ పార్టీ వాళ్ళు కానీ పరస్పరం మనం మన కుటుంబ స్త్రీలను రాజకీయ చర్చలేకి వేదికలేకి తీసుకురాకుండా ఉండడం మంచిది, సంస్కారము. మీరు భారతమ్మను తీసుకొస్తే మాత్రం రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కోటి సార్లు మాట్లాడతాడు. ఇంతకంటే పరుషమైన పదజాలంతో మాట్లాడతా నేను భారతమ్మ జోలికి వస్తే. తస్మాత్ జాగ్రత్త.